శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, మనం సాధారణంగా మన కోసం ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మన వాళ్ళ కోసం, మనకి కావాల్సిన వాళ్ళ కోసం, మనకి ఇష్టమైన వారి కోసం, మన ఫ్రెండ్స్ కోసం కూడా ప్రార్థిస్తూ ఉంటాం. అలాగే మన కోసం వేరే వారు ఎవరైనా ప్రార్థించి ఉండవచ్చు. అలా ఇతరుల కోసం ఎవరైనా ప్రార్థిస్తే ఆ సంగతి మన ఆ వ్యక్తులకి తెలియకపోవచ్చు. ఒకసారి కొందరు నావికులు ప్రయాణిస్తున్న పడవ ప్రమాదానికి గురై ఇద్దరు నావికులు ఒక తీరానికి కొట్టుకొని వచ్చారు. అది ఒక నిర్మానుష్యమైన దీవి. అప్పుడు వారిద్దరూ ఇలా నిర్ణయించుకున్నారు, ఈ నిర్మానుష్యమైన దీవికి నావలు పడవలు వచ్చి మనని రక్షించే అవకాశం లేదు. మనని రక్షించేవాడు ఒక్క భగవంతుడే. అందుచేత మనం భగవంతుని ప్రార్థించుకుందాము. ఇద్దరము ఒకే చోట ఉండే కంటే ఇద్దరము చెరో చోట కూర్చొని ప్రార్థించుకుందాము. చూద్దాం భగవంతుడి కృప ఎవరిపైన ఉంటుందో, ఎవరి ప్రార్థన ఫలిస్తుందో, అప్పుడు మనం రక్షించబడతాము అనుకొని ఇలా అనుకొని ఇద్దరూ చెరో చోట కూర్చొని ప్రార్థించసాగారు. ఒక నావికుడు ఇలా ప్రార్థించసాగాడు, సర్వజన పోషక, మమ్మల్ని పోషించే భారం నీదే. మాకు ఈ నిర్జీవ దీవిలో ఆహారం సమకూర్చే బాధ్యత నీదే అని ప్రార్థించాడు. ఆ రోజు సాయంత్రం ఆ సముద్ర తీరాన అతడు అలా నడవసాగాడు. దూరంగా ఏదో పచ్చగా కనిపించింది. అది ఒక అడవి. అందులో రకరకాల పళ్ళు, వృక్షాలు ఉన్నాయి. ఆ పళ్ళు ఎంతో రుచిగా కూడా ఉన్నాయి. చిన్న చిన్న జలపాతాలు, సెలయేరులు ఉన్నాయి. అతడు ఎంతో సంతోషంగా మిత్రునితో చెప్పాడు. ఇద్దరూ సంతోషించారు. ఆ తర్వాత ఇంకా ఇలా ప్రార్థించసాగాడు, సకల లోకాలకి ఆధారమైన నీవు మాకు ఆధారాన్ని ప్రసాదించు. ఎండ, వాన, గాలి వీటి నుంచి రక్షణ ఇచ్చే ఒక నివాసాన్ని చూపించు అని దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ రోజు అతడు అడవికి వెళ్ళి వెళ్ళి అక్కడ చాలా దూరం నడిచాడు. అక్కడ ఆశ్చర్యంగా అతనికి ఒక ఇల్లు కనిపించింది. ఎవరో అందులో ఉండి ఉంటారు. ఏ కారణం చేతనో వెళ్ళిపోయి ఉంటారు. కానీ ఇంకా అది నివాసయోగ్యంగానే ఉన్నది. అతడు సంతోషించాడు. అతనిలో గర్వం చోటు చేసుకుంది. తన ప్రార్థన ఫలించి తనకన్నీ లభిస్తున్నాయి. మిత్రుని ప్రార్థన ఫలించటం లేదు. ఒకరోజు అతడు భగవంతుణ్ణి ఈ నిర్మానుష్యమైన దీవిలో ఎవరైనా తోడుగా పంపించమని ప్రార్థించాడు. ఆ తర్వాత ఒకరోజు ఒక చిన్న పడవ లాంటిది నీటిలో కొట్టుకొని వచ్చింది. అందులో ఒక యువతి ఉన్నది. ఆమె ప్రయాణించే నావ ప్రమాదానికి లోనైతే ఆమె ఎలాగో తప్పించుకొని ఈ పడవ లాంటిది దొరికితే అందులో కూర్చొని కొట్టుకు వచ్చానని చెప్పింది. ఇద్దరూ హాయిగా ఉండసాగారు. నావికుడికి మిత్రుడంటే చాలా తేలిక భావం ఏర్పడింది. తన ప్రార్థన గొప్పది. తనకన్నీ ఏది దొరికితే అన్నీ లభిస్తున్నాయి. మిత్రుడికి ఏమీ లేదు అనుకున్నాడు. జనుల చేత ప్రార్థింపబడే జనార్దనుడు, అలా తనని అర్థించిన వారికి వరములు వసగే ఆ వరదుడు, ఆ భగవంతుని గొప్పతనం తప్ప తన ప్రతిభ కాదని తెలుసుకోలేకపోయాడు. మిత్రుడిని పూర్తిగా విస్మరించాడు. మిత్రుడు మాత్రం ఇంకా ప్రార్థిస్తూనే ఉన్నాడు. తన కోరిందల్లా ప్రసాదిస్తున్న ఆ భగవంతుడిని తనని రక్షించమని, త్వరలో తమ దేశం చేర్చమని ప్రార్థించసాగాడు. ఒకనాడు ఒక నావ వచ్చింది. అందులో అతడు యువతిని కూడా తీసుకుని బయలుదేరబోతున్నాడు. ఆ నావలో త్రికాలజ్ఞుడైన ఒక సాధువు ఉన్నాడు. నీ మిత్రుడిని పిలుచుకొని రాలేదేమి అని ప్రశ్నించాడు. నా మిత్రుడు అర్హుడు కాదు అని చెప్తాడు అతను నావికుడు. ఎలా నిర్ణయించగలవు? ఎందుకంటే అతడి ప్రార్థన ఫలించలేదని నువ్వెలా చెప్పగలవు అని అడుగుతాడు సాధువు. వేరే చెప్పడం ఎందుకు? అతడికి ఏ ఒక్కటి లభించలేదు. అన్నీ నాకే లభించాయి. అది సరే, అతను ఇంతకీ ఏమని ప్రార్థిస్తున్నాడో తెలుసా అని అడిగాడు సాధువు. తెలియదన్నాడు నావికుడు. అయితే విను. భగవంతుడా, నా మిత్రుడు ఏది కోరితే అది వెంటనే ప్రసాదించు అని ప్రార్థిస్తున్నాడు అన్నాడు సాధువు. ఇలా ప్రార్థించే మిత్రుడు నీకు దొరకడం నీ అదృష్టం. మిత్రుడికి ద్రోహం చేస్తావా? అలా చేయకూడదు అని చెప్తాడు సాధువు. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.